దేవుడవై వెలసినావయ్యా, భక్త పబల దాటినావయ్యా, బండారిలోన దేవుడవై వెలసినావయ్యా, భక్తములను దాటినావయ్యా, బండారిలోన దేవుడవై వెలసినావయ్యా. జై అంబరీష.
కానీ సార్ ఆ విగ్రహాలు పెట్టి గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ అనాథ రక్షక ఆపద్ పాండవ వడ్డీ కాసులవాడ గోవిందా.
విశ్వవ్యాప్తమైనటువంటి హరినామ సంకీర్తనని ప్రతి శనివారం ఈ భజన మండలి తిరుపతి వీధులలో ప్రతి శనివారం నాడు ఉదయం ఐదు గంటల నుంచి నిర్వహించబడుతోంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే భజన మండలి భక్తులందరి తరపున తిరుపతి వాసులందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి వారం జరిగేటువంటి ఈ హరినామ సంకీర్తన.
జై శ్రీరామచంద్ర. ఈ నగర సంకీర్తన ప్రతి శనివారం చాలా చక్కగా జరుగుతుంది. మనం హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా ఈ గుళ్ళోనే కాకుండా మనం ఇక్కడ విభాగాలుగా విడిపోయి అన్ని వీధుల్లో, తిరుపతిలోని అన్ని వీధుల్లో ఇలాంటి కార్యక్రమం చేస్తే హిందూ ధర్మ పరిరక్షణ కోసం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా మనము ఈ ఈ గుళ్ళో చేసినంత మాత్రాన మన హిందూ ధర్మ పరిరక్షణ జరగదు. దీన్ని విస్తరించాలి, నగరంలోని అన్ని చోట్లకి దీన్ని తీసుకెళ్ళాలి. మన ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో చిన్నపిల్లలు కానీ వేరే వేరే మార్గాల్లో.
చాలామంది భక్తులు వచ్చారు. ఇది ఆనందదాయకం. ఇది రాను రాను బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంది. ఇదే మాదిరిగా ఎక్కువ మంది భక్తులు పాల్గొని ప్రతి శనివారం కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని భగవంతుడి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు ఉగాది ఉత్సవము రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘది ఉగాది ఉత్సవం ఉంది. రేపు సాయంత్రము అందరూ కూడా మూడున్నర గంటలకి రామచ
ఓం నమో వెంకటేశాయ. ప్రతి శనివారము మన గోవిందరాజస్వామి గుడి నాలుగుమడ వీధుల్లో భజన సంకీర్తనలతో తిరుపతి పుర ప్రజలు భజన సంకీర్తనలు తిరగడం ఆనవాయితీగా తయారైంది. ఇప్పుడు అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు ప్రత్యేకత ఏమనగా, ఈరోజు తిరుపతి కోదండరామస్వామి.
ముఖ్యంగా తిరుపతి పుర ప్రజలకు భజన ఈ యొక్క భజన బృందమునకు నగర సంకీర్తనంలో పాల్గొన్నటువంటి వారికి అందరికీ కూడా ముఖ్య గమనిక. ఈరోజు మనము శనివారం రోజు స్వామివారి యొక్క మనము చేస్తున్నటువంటి పాటలు కానీ, ఆ యొక్క కోలాటం కానీ, భజన సంకీర్తన కానీ, దేవాలయంలో ప్రదక్షిణములు కానీ, అనేక విధమైనటువంటి గోవింద నామాలు కానీ పలుకుతూ ఈరోజు శనివారం అంటే ఈరోజు మనస వాచ కర్మణ అంటే మనస్సుకు సంబంధించినటువంటిది ఆత్మకారకుడు రవి, మనసు కారకుడు చంద్రుడు.
నారాయణ హరి నారాయణ హరి హరి నారాయణ ఆది నారాయణ. సింహాచలము మహాపుణ్యక్షేత్రము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామము, దివ్య.
ఓం నమో భగవతే వాసుదేవాయ వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణ గోవింద. ఆ లోకం ఏగినావు, ఏ లోకం ఏగినావు.